శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెల మాసఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. కన్యా రాశి అంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కన్యా రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కన్యా రాశి ఈ మాసంలో అంటే ఈ నవంబర్ మాసంలో ఈ కన్యారాశికి సంబంధించి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు దశమ భావంలోను అంటే మిథున రాశిలో, అలాగే ఈ గురు శని కేతువులు చతుర్థ రాశిలో అంటే ధనుసు రాశిలోనూ సంచారం చేస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలన్నీ కూడా కుజుడు కొంతకాలం జన్మరాశిలో, తరువాత రెండవ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక మిగిలిన రవి బుధులు కొంతకాలం పాటు రెండవ భావంలో అంటే తులారాశిలో, అలాగే తదుపరి మూడవ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక ఈ కన్యా రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితిని ఓవరాల్గా పరిశీలించినట్లయితే గతంలో ఎంతో కాలంగా పడినటువంటి బాధల నుంచి విముక్తి చెందే దిశగా ఈ నవంబర్ మాసం మిమ్మల్ని తీసుకువెడుతుందని చెప్పటంలో ఎంతమాత్రం సందేహం లేదు. కారణం ఏంటంటే గ్రహగతులన్నీ అనుకూలమైన స్థితిలోకి రావడం అనేటువంటిది ఒక మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఈ కన్యా రాశి వాళ్ళు దాదాపుగా రెండున్నర సంవత్సరాలుగా అర్ధాష్టమశని బాధలతో ఇబ్బంది పడి అనేక రకాల రుణాలతో, రోగాలతో, ఇబ్బందులతో, ఆటంకాలతో, అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడినటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో గురుగ్రహ అనుకూలత వలన మీకు ఆ బాధల నుంచి విముక్తి లభించటం, మంచి యోగదాయకమైనటువంటి కాలం మీ జీవితంలో మొదలవటం అనేటువంటిది అత్యంత శుభపరిణామంగా చెప్పబడుతోంది. ఈ మాసంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా చాలా త్వరితంగా పూర్తవుతుంది. అందరూ ఊహించిన దానికంటే ఆశ్చర్యకరమైన రీతిలో అందరికంటే ముందుగా పూర్తి చేయగలుగుతారు. మీ చుట్టూతా మంచి హోలీ ప్రజెంట్ మంచి వాతావరణం ఏర్పడుతుంది, మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. గతంలో మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఇకపోతే ఎంతటి వాళ్ళైనా సరే, అంటే మీకంటే పై స్థాయిలో ఎంత స్థాయిలో ఉన్న వాళ్ళతో అయినా సరే చక్కగా వాళ్ళని నొప్పించకుండా వాళ్ళని మెప్పించే విధంగా మాట్లాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో మీకు లభిస్తాయి. అంతేకాకుండా ఈ మాసంలో మీరు పెద్దవాళ్లతో, అంటే మీకంటే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయంలో కానీ మీకంటే పెద్దవాళ్లతో మాట్లాడి వాళ్ళని చక్కగా సక్సెస్ఫుల్గా మీ వైపు తిప్పుకోగలిగినటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మాసంలో మంచి సంతోషకరమైన వార్తలు, శుభవార్తలు వింటారు. అవి మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. సంతాన పురోగతి, సంతాన సౌఖ్యం చాలా బాగుంది. ఈ కన్యారాశి వాళ్ళ సంతాన పురోగతి చూసి మీరు ఎంతో సంతోషించేటువంటి రోజులుగా ఈ నవంబర్ మాసాన్ని చెప్పడం జరుగుతోంది. ఇకపోతే గతంలో మిమ్మల్ని ద్వేషించి శత్రువులుగా మారిన వాళ్ళందరూ కూడా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీకు మిత్రులయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే ఎవరైతే మీకు అన్యాయం చేయాలని, ఎవరైతే మిమ్మల్ని పొగిడి మోసం చేయాలని, ఎవరైతే మీ పక్కనే ఉండి మిమ్మల్ని వెన్నుపోటి పొడిచి ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే గతంలో ఉన్నారో వాళ్ళు సైతం వాళ్ళ కర్మకి వాళ్ళు ఫలితాన్ని అనుభవించి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని ఆ శత్రువులు కూడా మీకు మిత్రులయ్యేటువంటి అదృష్టకరమైనటువంటి దిశగా ఈ మాసం మిమ్మల్ని ప్రయాణం చేసేటట్లుగా చేస్తుందని చెప్పటంలో సందేహం లేదు. ఇక ఈ నవంబర్ నెలలో సహజంగానే బంధుప్రీతి, అలాగే కుటుంబం పట్ల ఆపేక్ష, బిడ్డల పట్ల, జీవిత భాగస్వామి పట్ల మంచి అవగాహన, ఆప్యాయత, ఆపేక్షలు ఉన్నటువంటి ఈ కన్యారాశి వాళ్ళకి వాళ్ళందరి నుంచి పరిపూర్తి సహకారం లభిస్తుంది. ఇది స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే, గతంలో మీ నుంచి సాయం పొంది మీ వెనుక మిమ్మల్ని విమర్శించి మీ వెనుక గోతులు తీసిన వాళ్ళు సైతం మీకు ఎంతో అనుకూలంగా మారేటువంటి మాసంగా ఈ నవంబర్ మాసం గోచరిస్తోంది. ఇకపోతే గతంలో రుణాలు చేసి అప్పులు చేసి ఇబ్బందులు పడినటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో రుణాలు తీర్చుకోగలుగుతారు. అలాగే మంచి ఆర్థికాభివృద్ధిని కూడా సాధించగలుగుతారు. ఇక భూ సంబంధమైన వ్యవహారాల్లో స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆ స్థిరాస్తులు నూతన గృహ వాహనాల్ని కొనుగోలు చేసేటువంటి దిశగా ఈ మాసం ప్రయాణం చేస్తుంది. ఇకపోతే మీకు ముఖ్యంగా కన్యారాశి వారికి చెప్పవలసిన పరిస్థితి ఏమిటంటే, గతంలో చతుర్థ స్థానంలో శనికేతువుల సంచారం జరిగినప్పుడు కొన్ని రకాల దుష్టశక్తులు, దుష్టగ్రహాలు మీ మీద దృష్టి దోషాన్ని సారించటం వలన ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి గత రెండు సంవత్సరాలుగా చూస్తున్నాం. వాటి నుంచి మీరు ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం వలన చక్కగా వాటి నుంచి బయటపడి మంచి జీవితాన్ని, మంచి భవిష్యత్తుని పొందగలుగుతారు. విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి జరుగుతుంది. పోటీ పరీక్షల్లో కానీ సాధారణ పరీక్షల్లో కానీ మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి కాలం, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనుకూలమైన చోటికి వస్తాయి. వ్యాపారస్తులకి కొత్తగా రుణాలు అప్లై చేసి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని, వాళ్ళ వాళ్ళ బ్రాంచెస్ని విపరీతంగా పెంచుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ నెలలో వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
అంతేకాకుండా అవివాహితులైనటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలం. అలాగే నిరుద్యోగులకి ప్రభుత్వోద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ప్రభుత్వోద్యోగం వచ్చే అవకాశాలున్నాయి. ఒకవేళ ప్రభుత్వోద్యోగాలు గనక లేకపోయినట్లయితే, అంటే మనం అప్లై చేయాలంటే ప్రభుత్వోద్యోగం ఉండాలి, ఉంటేనే అప్లై చేయగలం. ఇలా ఉన్న అవకాశం ఉన్న వాళ్ళకు మాత్రం ప్రభుత్వోద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అది కాని పక్షంలో ప్రైవేట్ రంగంలో కూడా మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది. ఇక కన్యరాశి విద్యార్థులకి, బీటెక్ విద్యార్థులకి క్యాంపస్లోనే సెలక్షన్స్ వచ్చేటువంటి పరిస్థితిగా ఆ గ్రహస్థితి నడుస్తోంది. ఇక ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి మొదటి ప్రయత్నంలోనే వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఖచ్చితంగా విదేశీ యానం చేసి తీరుతారు. అటువంటి పరిస్థితిగా, అటువంటి అదృష్టమైన పరిస్థితిగా, గ్రహస్థితిగా మీ గ్రహ సంచారం జరుగుతోంది. అలాగే ఇక కన్యరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, పొగడ్తలకి లొంగిపోవటం అనేటువంటిది మీ యొక్క బలహీనత. మీ బలహీనతని ఆసరాగా చేసుకుని కొంతమంది దుర్మార్గులు మీ పక్కన చేరి మిమ్మల్ని ముంచడానికి, జీవితంలో నాశనం చేయటానికి కంకణం కట్టుకుని చుట్టూతా ఉంటారు. వాళ్ళ విషయంలో మీరు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అయితే మీరు అడగచ్చు, మాకు ఎలా తెలుస్తుందండి ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేటువంటి విషయకంగా అంటే, ఎవరైతే మిమ్మల్ని అనవసరంగా పొగుడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని, మీ జీవితాన్ని దెబ్బతీస్తారని గుర్తుపెట్టుకోవటం అనేటువంటిది కన్యరాశి వాళ్ళకి ముఖ్యంగా, అతి ముఖ్యంగా జీవితకాలం చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ కన్యరాశి వాళ్ళకి అదృష్టమైనటువంటి అంకెలుగా, అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంకెగా ఐదో నెంబర్ని చెప్పబడుతోంది. అలాగే ప్రతికూలమైనటువంటి అంకెలుగా ఎనిమిది తొమ్మిది అంకెలు చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్టమైనటువంటి వారాలుగా బుధవారం, గురువారం చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులుగా sky blue colour, green colour చెప్పబడుతున్నాయి. నేను చెప్పినటువంటి అదృష్టకరమైనటువంటి రంగులని, అంకెలని వాడి మీ జీవితంలో మరింత అదృష్టాన్ని పొందాలని కోరుకుంటున్నాం. మీరు ఈ అంకెలు స్పష్టంగా ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, ఈ మాసంలో నూతనంగా చాలామంది గృహాలు కొనుగోలు చేసేటువంటి యోగ్యతని పొందుతారు. అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేసేటువంటి యోగ్యతని పొందగలుగుతారు. ఈ పొందగలగడం వలన, నేను చెప్పిన అదృష్టమైనటువంటి రంగులు రంగులు అంకెలు వాడడం వలన మరింత అదృష్టానికి చేరువుగా మీరు చేరాలని కోరుకుంటున్నాను. అయితే ఈ కన్యరాశి వారికి ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా స్త్రీలకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలం. కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతుంది. మీ మాటని కుటుంబ సభ్యులందరూ గౌరవిస్తారు. గతంలో మిమ్మల్ని లెక్క చేయనటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని లెక్క చేసి మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మీ తెలివితేటల్ని ప్రశంసించి మీతో పాటు చక్కటి ర్యాపోని మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇకపోతే కన్యారాశి వాళ్ళకి చిట్ట చివరిగా అర్ధాష్టమ శని బాధలు తగ్గిపోవస్తున్నాయి. అర్ధాష్టమ శని వెళ్ళిపోవస్తుంది కనుక ఈ శనీశ్వరుడు అర్ధాష్టమ శని నుంచి వెళ్ళేటప్పుడు మీకు ఏదో ఒక మంచి చేసి తీరతాడని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇది ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవలసినటువంటి అతి ముఖ్యమైన అంశంగా తెలియజేయటం జరుగుతోంది. ఇక ఈ కొద్దిపాటి గ్రహస్థితుల రీత్యా మీకు చిన్న చిన్న అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అంటే రక్త సంబంధమైన, మెడ వెన్నుకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఈఎన్టీ అంటే చెవి ముక్కు గొంతుకు సంబంధించిన సమస్యలు మీకు వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. వీటిని నివారించటం కోసం మీరు ప్రతిరోజు సూర్యోదయాత్ పూర్వమే లేచి, అంటే సూర్యోదయం కంటే ముందే లేచి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఒక నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని ఒక్క నమస్కారం చేసినట్లయితే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సూర్యభగవానుడు మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా మంచి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. ఇదేంటండి ఆరోగ్యాన్ని ఇవ్వటం అనేటువంటిది విన్నాము కానీ ఐశ్వర్యాన్ని ఇవ్వటం వినలేదే అని మీరు అడగచ్చు. ఎందుకని చెప్తున్నామంటే ఆరోగ్యం భాస్కరాది చేత అంటారు. అంటే ఆరోగ్యం కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేయాలి. వచ్చిన వాళ్ళు సూర్య నమస్కారాలు చేస్తే మరింత మంచిది. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ ఇవి రాని వాళ్ళు కనీసం ఉదయం నిద్రలేచిన తర్వాత సూర్యుడికి ఎదురుగా నిలబడి ఒక్కసారి నమస్కారం చేస్తే సంతోషపడతాడు. కారణం ఏంటంటే నమస్కార ప్రియో భాస్కరః అన్నారు. అంటే నమస్కారాన్ని సూర్యుడు ఇష్టపడి ఎంతో అఖండమైనటువంటి వరాలను ఇస్తాడు. ఇక్కడ అంతేకాకుండా ఇందాక నేను చెప్పాను ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని చెప్పాను. కారణం ఏంటంటే రోజుకి నూరు బారువుల బంగారాన్ని ఇచ్చేటువంటి శమంతకమణిని ప్రసాదించినటువంటి సూర్యభగవానుడు, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడు మీకు మంచి ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. శనీశ్వర శాంతి కోసం నేను గతంలో చెప్పినట్టుగా ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. ఇటువంటి రెమెడీస్ని పాటించి చక్కగా అఖండ ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి ఆరోగ్యంతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.